Welcome back to Mihira Vani YouTube channel. Me doctor Sundari ప్రేక్ష ప్రేక్షకులందరికీ నమస్కారం. నవంబర్ నెలలో మనం గోచార గ్రహాల స్థితి గమనించినప్పుడు మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో ఇతరులు చేసే బాధ్యతారహితమైన పనుల వల్ల మీరు మాటపడే పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే మీ చుట్టూ సోదర సోదర వర్గంతో కూడా చిన్నపాటి ఇబ్బందులు, ఘర్షణలు ఏర్పడే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రియల్ ఎస్టేట్ బ్రోకర్లకి వాళ్ళకి కొంచెం అనుకూలంగా లేదు. అలాగే ప్రయాణాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. షేర్స్, స్పెక్యులేషన్ విషయాల్లో కూడా కొంచెం రాబడి తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఇన్వెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా వహించండి. క్రీడాకారులు కూడా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. ఈ మాసంలో మీకు పది, పదకొండు, పన్నెండు, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాగే పన్నెండు, మూడు, నాలుగు, ఐదు, ఏడు, ఎనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలు జాగ్రత్తగా ఉండాలి. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేయడం, ఆదిశ స్తోత్రం పారాయణ చేయడం వలన అనుకూలమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్త.